తదుపరి ధనుర్రాశి ధనుర్రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ధనుర్రాశి వారి ఫలితాలను గనక పరిశీలిస్తే ధనుర్రాశి వారి ఆలోచన అంతా కూడా వారి యొక్క ఫ్రెండ్స్ మీద, లేకపోతే వాళ్ళ జీవిత భాగస్వామి గురించి, లేకపోతే వాళ్ళ కెరియర్ గురించి, కెరియర్లో వచ్చే మార్పుల గురించి, దీంతో పాటుగా కొంతవరకు ప్రయాణాలు ఉండటం, కుటుంబ సభ్యుల నుంచి దూరంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా ఈ వారం మీకు కనపడబోతున్నాయి. ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ అంతా కూడా వారం మొదలు అవుతున్నప్పటి నుంచి కూడా మీ యొక్క జీవిత భాగస్వామి గురించి ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. వారి ఆరోగ్యం గురించి కానీ, వారితోటి ఎక్కువ సమయం గడపాలని కానీ, లేకపోతే వారితోటి కొంత చిన్న చిన్న ఇబ్బందులు రావడం కానీ ఇలాంటివి ఎక్కువగా మీకు ఉంటూ ఉంటాయి. బట్ దీన్ని మీరు చాలా పెద్ద భూతద్దంలో చూడాల్సిన అవసరం అస్సలు లేదు. హెల్త్ పరంగా మాత్రం కొంత జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా పాటించండి. ఇంకా రెండో విషయం ఏంటంటే మీ యొక్క ఉద్యోగం, ఉద్యోగానికి సంబంధించి ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతోందండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రం ప్రయాణాలతో పాటు చాలా వరకు అనుకూలంగా కూడా ఉండబోతోంది. కాబట్టి ఏంటంటే కొంత అనుకూలమైన వాతావరణం ఉన్న కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉండబోతోంది. ఈ రెండు విషయాలు మీరు గమనించాలి. ఒకటి, అనుకున్న విధంగా మీరు ఏదైనా సాధించాలి మీ కెరియర్లో అనుకుంటే, ఏదైనా ఎక్స్పెక్టేషన్ గనక చేస్తుంటే మీ కెరియర్లో అది మీకు సానుకూలంగా ఉంది. కానీ దానికి సంబంధించి కాంపిటీషన్ కూడా ఉండబోతోంది. సో ఈ కాంపిటీషన్ అనేది ఉండటం, దీంతో పాటుగా ఆర్థికంగా అయితే మీకు ఎటువంటి లోటుపాట్లు గోచరించటం లేదండి. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది. అలాగే మీ యొక్క సంతానము కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటారనే చెప్పుకుంటున్నాం. అయితే ఏంటంటే మీ సంతానము ఒక ఆరోగ్యం గురించి, వారి విద్య గురించి ఇప్పుడు మీరు తీసుకుంటున్న ఎఫర్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు మీరు ఏదైతే వారి గురించి అని మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టి చక్కగా వాళ్ళకన్నీ అమరుస్తున్నారో అదే మీరు కంటిన్యూ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సంతానం గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పెట్టుబడులు ఎవరైతే పెట్టారో, ముఖ్యంగా ఎవరైతే దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టారో వారైతే చాలా సేఫ్గా ఉన్నారు. అయితే ట్రేడింగ్ చేస్తున్న వారు కూడా కొంత రిస్క్ తీసుకొని ట్రేడింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా. అసలు ట్రేడింగ్ అంటేనే రిస్క్, కానీ ఇంకా వీళ్ళు ఎక్స్ట్రా రిస్క్ తీసుకుంటారు, ఇంకా కొంచెం ఎక్కువ మోతాదులో పెట్టుబడులు పెడతారు. బట్ ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి వారం మొదలవటమే కొంచెం ఎక్స్పెండిచర్స్ వైపుతోటే మొదలవుతుంది, ప్రయాణాలతో మొదలవుతుంది. ఉద్యోగస్తులు అయితే డెఫినెట్గా వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి దూరంగా ఉంటారు, ప్రయాణాలు లాంటివి చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులకి కూడా కొంతవరకు రుణ బాధలు అయితే అధికంగా ఉండబోతున్నాయి. బట్ వీళ్ళకి కొంతవరకు వీళ్ళ భాగస్వాములతోటి కూడా వీరికి కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళకి ఏం జరుగుతూ ఉంటుందంటే రుణ బాధలు, భాగస్వాములతో ఇబ్బందులు, అలాగే వాళ్ళ వ్యాపార పరంగా కూడా వాళ్ళకి కొంత చిన్న చిన్న మార్పులు ఉండటం, లేకపోతే అనుకున్నంత బాగా వ్యాపారం నడవకపోవటం, ఇలాంటి ఇష్యూస్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాన్సన్ట్రేషన్ అంతా కూడా దీని మీదే ఉంటుందండి ఈ వారం అంతాను. ఇంకా సంతానం గురించి చెప్పుకున్నాం, భార్యాభర్తలు, అలాగే ఉద్యోగ వ్యాపారాలు, ఇంకా కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలు ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగస్తులకి కోర్టు విషయాలు ఉంటాయో, ఎవరికైనా వాళ్ళ ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందును ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఏదో ఒక రిలీఫ్ మాత్రం వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇది మాత్రం ఇరవై ఏడో తారీఖు తర్వాత నుంచే వస్తుంది. ఇంకొక విషయం ఏంటి అని అంటే కొంత మీకు మార్పులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కోర్టు విషయాల్లో ఉద్యోగస్తులే కాకుండా మామూలుగా స్థలాలకు సంబంధించో లేకపోతే లిటిగేషన్ ల్యాండ్స్కి సంబంధించో ఏదో ఒకటి మాకు కొంత రిలీఫ్ కూడా రావాలి అని అనుకుంటున్న వారికి మాత్రం ఇక్కడ అంత పెద్ద రిలీఫ్ మాత్రం కనిపించటం లేదు. కాబట్టి ఉద్యోగానికి సంబంధించి వారికి మాత్రమే ఇక్కడ రిలీఫ్ ఉంది. లేదా లిటిగేషన్స్కి సంబంధించి, ప్రాపర్టీస్కి సంబంధించి ఇలాంటి వాటిల్లో ఇబ్బందులు పడుతున్న వారు కొంత ఇబ్బందికరంగానే వారికి నడవబోతోంది. కాబట్టి ఈ ధనురాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే వీరు కూడా ఏంటంటే కొంతవరకు విష్ణువు ఆలయ దర్శనాలు చేసుకుంటూ ఉండాలి. విష్ణు సహస్రనామాలే చదవండి. విష్ణు సహస్రనామాలు చదవటం, లేకపోతే విష్ణు అష్టోత్తరం చదవటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారికి చక్కగా మంచిగా మాలలు, పుష్పమాలలు ఉంటాయి, పూల మాలలు, అవి సమర్పిస్తూ ఉండటం, ఇలాంటివి చేసినా కూడా మీకు మెల్లగా రిలీఫ్ అనేది ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది. ఇవి ధనుర్రాశి వారి ఫలితాలు.